పాక్ సరిహద్దు ప్రాంతాల్లోని 5 రాష్ట్రాల్లో Mock Drills నిర్వహించారు. ఎమర్జెన్సీ సందర్భాల్లో ఎలా స్పందించాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఈ డ్రిల్స్ ద్వారా చూపించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ సరిహద్దు రాష్ట్రాల్లో ఈ డ్రిల్స్ నిర్వహించారు. ఈ డ్రిల్స్ కు ముందు బ్లాకౌట్ కార్యక్రమాన్ని చేపట్టారు. పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న పంజాబ్, జమ్మూ కశ్మీర్, గుజరాత్, హర్యానా, రాజస్థాన్లలో సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించింది. ఆపరేషన్ షీల్డ్ పేరుతో నిర్వహించిన ఈ డ్రిల్లో ఆయా రాష్ట్రాల పరిధిలోని జిల్లాలన్నీ భాగమయ్యాయి. ఎల్ఓసి వెంటనున్న రాష్ట్రాల్లోని ప్రజల యుద్ధ సన్నద్ధతను మరింత మెరుగుపరిచే లక్ష్యంతో ఆపరేషన్ షీల్డ్ మాక్ డ్రిల్ను నిర్వహించారు. మొత్తంగా 244 జిల్లాలు ఆపరేషన్ షీల్డ్ను నిర్వహించాయి. మాక్ డ్రిల్ సమయంలో air force, civil defence control రూమ్ల మధ్య హాట్ లైన్లు యాక్టివేట్ అయ్యాయి. ఎయిర్ రైడ్ సైరన్లు, ఎమర్జెన్సీ కమ్యూనికేషన్ నెట్వర్క్లను పరిశీలించారు. ప్రజలు నివసించే ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను ఆపివేశారు. చండీగఢ్లో నిర్వహించిన మాక్ డ్రిల్స్లో భాగంగా కీలక ప్రదేశాల్లో కరెంటు నిలిపివేశారు. అత్యవసర పరిస్థితుల్లో ఆయా విభాగాలు స్పందిస్తున్న తీరును పరిశీలించారు. జమ్మూలోనూ ఈ డ్రిల్స్ కొనసాగాయి. లాల్ చౌక్లో కొంతసేపు కరెంటు నిలిపివేసిన అధికారులు రెస్క్యూ కార్యకలాపాలు, అగ్నిమాపక సిబ్బంది స్పందనపై దృష్టి పెట్టారు. అమృత్సర్లోనూ బ్లాకౌట్ ప్రోటోకాల్ అమలు చేస్తూ డ్రిల్స్ నిర్వహించారు. యుద్ధం వంటి పరిస్థితులు వస్తే ఆయా విభాగాల మధ్య సమన్వయాన్ని పరీక్షించారు. గుజరాత్లోని అహ్మదాబాద్తో పాటు రాజస్థాన్లోని ఖాతిపురా, జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూర్, డోడా, పూంచ్లో ఆపరేషన్ షీల్డ్ పేరుతో సెక్యూరిటీ డ్రిల్స్ చేపట్టారు.